భారతి గారు క్లియర్గా చెప్పారు, we are practicing Christianity అని. ఆమె కూడా ఎప్పుడు కూడా దేవాలయాలకు ఎప్పుడు రాలేదు, భర్తతో పాటు కూడా వచ్చిన దాఖలాలు లేవు, పాపం ఆమె ఎవరు చెప్పలేదు. విజయమ్మ గారు చాలా క్లియర్గా చెప్పారు, వారు ఎప్పుడు బైబిల్ పట్టుకొని ఉంటారు, బైబిల్తో పాటే తిరుగుతూ ఉంటారు, మనందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆ బైబిల్ తిరిగే ఆమె అధికారంలోకి వచ్చిందని కూడా చాలామంది చెప్తూ ఉండేవాళ్ళు. పైన రాజశేఖర బైరెడ్డి గారు అది నేను పోవట్లేదు, ఆ కులం వ్యవహారంలోకి పోవట్లేదు. ఈ వ్యవహారంలో మీరు వెళ్తున్నారు కనుక వెళ్ళటానికి నేను అభ్యంతరం చెప్పటం లేదండి. ఈ పరిస్థితుల్లో మీరు వెళ్తే అపవిత్రం కాదా? ఇప్పుడిప్పుడే కుదుట పడుతున్నారు భక్తులందరూ కూడా, బ్రహ్మాండంగా వస్తున్నారు జనం, గతంలో కంటే ఎక్కువ వస్తున్నారు స్వామివారిని. ప్రపంచవ్యాప్తంగా స్వామివారికి భక్తులు ఉన్నారు. గతంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టీటీడీని వాటికన్ సిటీ, రోములో ఉన్న క్రైస్తవ పెద్ద సంస్థ వాటికన్ సిటీ లాగా చేయాలని చెప్పి ఒక స్వయం ప్రతితో వెలుగొందేటట్లుగా చేయాలని ఆనాడు పాపం ఎన్టీ రామారావు గారు చాలా కష్టపడ్డారు, కృషి చేశారు. చంద్రబాబు నాయుడు గారు కూడా దీని పవిత్రతని కాపాడుకుంటూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు పవిత్రతను కాపాడటంలో ఘోరంగా విఫలమైనారు. I can say boldly, T T D ఆపద మొక్కులవాడు శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి దేవాలయ ప్రాశస్త్యాన్ని, పవిత్రతను కాపాడటంలో ఘోరంగా విఫలమైనారు జగన్మోహన్ రెడ్డి గారు అని మాత్రం నేను చెప్పగలను.